ఆయన నాతో నిత్య నిబంధన చేసియున్నాడు ఆయన నిబంధన సర్వసంపూర్ణమైన నిబంధనే అది స్థిరమాయను దేవునికి పూర్ణానుకూలము అది నాకనుగ్రహింపబడిన రక్షణార్థమైనది నిశ్చయముగా ఆయన దానిని నెరవేర్చును రెండవ సమూయేలు ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం ఇది కేవలం ఒక వాగ్దానం కాదు అనేక వాగ్దానాల రాసి ముచ్చాల పెట్టే నిబంధన అనేది అన్ని విషయాలను కలిగి ఉన్న ఒక మందసంలాంటిది ఇవి దావీదు మహారాజు చివరి మాటలు అయితే నేను ఈరోజు ఈ మాటలను నా మాటలుగా చేసుకుంటున్నాను ఇక్కడొక నిట్టూర్పు ఉంది నేను అనుకున్నట్టుగా అన్నీ జరగలేదు ఎన్నో శోధనలు చింతలు పాపాలతో జీవితం గడిచింది వీటన్నిటితో నా తల బరువెక్కింది ఇక్కడొక ఆదరణ కూడా ఉంది ఆయన నాతో నిత్య నిబంధన చేసియున్నాడు యహోవాయే స్వయంగా నాతో నిబంధన చేశాడు దానిని యేసు రక్తంతో ముద్రవేశాడు నేను నా దేవునికి కట్టుబడి ఉన్నాను నా దేవుడు నాకు కట్టుబడి ఉన్నాడు ఈ నిబంధన నిత్యమైనది క్రమమైనది ఖచ్చితమైనది కాబట్టి ఇందులో భద్రత అనేది ప్రాముఖ్యంగా కనబడుతున్నది కాలం చెల్లిపోతుందనే భయం ఈ నిబంధనలో లేదు ఫలానా విధి విధానాలు ఈ నిబంధనలో వ్రాయడం మర్చిపోయామే అని భయం కూడా అక్కర్లేదు సహజ సిద్ధమైన అనిశ్చిత పరిస్థితులు ఎదురవుతాయేమోనని కూడా భయపడాల్సిన అవసరం లేదు ఈ నిబంధన రాతి లాంటిది కనుక దీనిమీద కట్టబడేది జీవానికైనా మరణానికైనా నిలిచి ఉంటుంది దావీది గొప్ప సంతృప్తిని అనుభవిస్తున్నాడు ఇక అంతకంటే ఎక్కువగా రక్షణనుగాని ఆనందాన్ని గానీ అతడు కోరుకోవటంలేదు అతడు విమోచింపబడ్డాడు ఆనందంగా ఉన్నాడు ఒక మనిషి కోరుకునేదంతా ఈ నిబంధనలో ఉన్నది నా ప్రాణమా ఈరోజు నీ ప్రభువైన ఏసుతట్టు తిరుగు ఆయనే ఒక నిబంధనగా మనుషులకు ఇవ్వబడ్డాడు నీ సర్వస్వంగా ఆయనను తీసుకో